హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇది ఒక ఫెస్టివల్ సందర్భంగా ఈ యొక్క ఆర్కెస్ట్రాను కండక్ట్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ఈ పాట బృందావనమాలి రామా ఇంటికి ఒకసారి అలిగి చెలరేగి చెయ్యాలి ఎల్లి బిల్లి కుంటే ఎల్లరి అనే సాంగ్కు వీరు డ్యాన్స్ చేయడం జరిగింది. ముద్దుగుమ్మలు చాలా ముద్దు ముద్దుగా డ్యాన్స్ చేశారు. చెప్పాలంటే హీరోయిన్స్ కంటే మించి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేశారు. ఊర్రూతలు ఊగిస్తున్నారు. చూడండి ఎంత బాగా చేస్తున్నారో. అసలుకు దెంగితే బ్రహ్మాండంగా ఉండారు మనుషులు కూడా. అంతా బాగా టీనేజ్ గర్ల్స్ చూడడానికి. అయితే కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఎక్స్పెండిచర్ చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, మొదటి నుంచి చూస్తే ఫస్ట్ అమ్మాయి, సెకండ్ అమ్మాయి, థర్డ్ అమ్మాయి, ఫోర్త్ లాస్ట్ బ్లాక్ జాకెట్ వేసుకునే అమ్మాయి కొంచెం బొద్దుగా బాగుంది చూడడానికి కూడా. వీళ్ళు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేసినందుకు ఒక్కొక్కరికి కనీసం అంటే ఆ రోజుకు ఒక 5000 అట్లా పడుతుంది. అంతేకాకుండా మళ్ళీ ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాళ్ళకు స్పెషల్గా ఎవరు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ నచ్చితే వాళ్ళకు స్పెషల్గా అట్లా జాకెట్కు అట్లా పిన్సుతో 1000 రూపీస్ అట్లా డెకా డ్యాన్స్ మాదిరి కాకోకుండా మన చేతికి గౌరవంగా ఇవ్వడం అనేది మంచి పద్ధతి. వీళ్ళు ఒక్కొక్కరు ఆ బీటెక్లు, తర్వాత ఇలా ఇంజనీరింగ్స్, గ్రాడ్యుయేట్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్స్, ఇట్లా పెద్ద పెద్ద చదువులు చదువుకొని పాపం సరైనటువంటి ఎంప్లాయ్మెంట్ సోర్స్ అనేది లేకపోవడం వలన ఇలా మెగాస్టార్ చిరంజీవి లాగా స్వయం కృషితో వాళ్ళ ఒకరి మీద డిపెండెంట్ కాకుండా వాళ్ళ మీదనే మాకు మేమే dependent, individual dependent, self dependent అన్నట్లుగా కష్టం, సొంతం కష్టార్జితంతో ఇలా ఒకరి మీద ఆధారపడుకోకుండా ఇలా వాళ్ళు పర్ఫార్మెన్స్ ఇచ్చుకుంటూ శాలరీస్ సంపాదించుకుంటున్నారు. వాళ్ళ తర్వాత వాళ్ళ ఓన్ ఫ్యామిలీస్ను వాళ్ళకు వీళ్ళ ద్వారానే మనీ ఎర్నింగ్ అనేది జరుగుతుంది. ఇటువంటి లేడీస్, ఇటువంటి మహిళలు దేశానికి గొప్ప గర్వకారణం అని చెప్పవచ్చు. మనం లేడీస్ను చాలా చిన్నతనంగా చూస్తాము, కానీ వాళ్ళు మాత్రం ఇలా ఒకరి మీద ఆధారపడుకోకుండా వాళ్ళకు వచ్చినటువంటి విద్యతో పర్ఫార్మెన్స్ చేసుకుంటూ 10 మందికి ఎంటర్టైన్మెంట్ ఇచ్చుకుంటూ వాళ్ళు తద్వారా ఎనర్జెటిక్గా డ్యాన్సులు వేస్తూ డబ్బు సంపాదించుకోవడం అనేది, వాళ్ళకు వాళ్ళు కాళ్ళ మీద నిలబడడం అనేది మరొకరికి ఆదర్శంగా నిలుస్తూ ప్రస్తుతం ఉన్నటువంటి నిరుద్యోగిత కారణంగా వీళ్ళు ఈ విధంగా వృత్తిని ఎంచుకొని వాళ్ళ గౌరవంగా బతుక్కుంటూ 10 మందిని ఎంటర్టైన్మెంట్ చేసుకుంటూ ఇలా ఎంజాయ్ చేయడం అనేది చాలా గర్వకారణమైనటువంటి విషయంగా చెప్పుకోవచ్చు. ఇలా ప్రతి ఒక్క విలేజ్లలో ఏదన్నా కానీ పండగ కానీ ఫెస్టివల్ కానీ ఒక ఉత్సవాలకు సంబంధించి కానీ గ్రామ పెద్దలు ఇటువంటి ప్రోగ్రామ్స్ను కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇటువంటి కండక్ట్ చేయడంలో ఇలా ఉర్రూ తొలగించేటువంటి ముసలి ముతక ఆడవాళ్ళు, మగవాళ్ళు, చిన్న పెద్ద అనేది తేడా లేకోకుండా ఇటువంటి షోలను చూసుకుంటూ ఒక రియాలిటీ షోగా మన TV ads, TV reality షోలు చూసించినట్లు ఇక్కడ కూడా ఇలా వచ్చి ఎంజాయ్ చేస్తారు. పిల్ల పెద్ద ఆడ మగ అని తేడా లేకోకుండా అందరూ కూడా ఇటువంటి రియాలిటీ షోలను కూడా మనం ఎంకరేజ్మెంట్ చేస్తే ఇలాంటి నిరుద్యోగులు ఎంతోమంది ఇలా బతుక్కొని బతుక్కొని హాయిగా ఒకరి మీద ఆధారపడుకోకుండా బతకచ్చు. చూడండి ఎలా పర్ఫార్మెన్స్ చేస్తున్నారు. ఇలా మ్యూజిక్ పెట్టడం వల్ల కాపీరైట్ వస్తుందనడంతో మ్యూజిక్ను తీసేయడం జరిగింది. ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ అయితే దుమ్ము లేపుతారు పిల్లలు. Thank you very much watching this video. ఇలాగ మీకు ఇటువంటి మహిళలను మీరు కూడా ప్రోత్సహించి వాళ్ళను ముందుకు తీసుకువెళ్ళాలి ఫ్రెండ్స్. చూడండి ఎలా పర్ఫార్మెన్స్, బ్యాక్ సైడ్ కూడా బాగా దుమ్ము లేపుతున్నారు చూడండి, దుమ్చక్క జుమ్చక్కని బాగా చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫస్ట్ అమ్మాయి ఎంత బాగా వేస్తుందో, డ్రెస్సింగ్ సెన్స్ కూడా బాగా వేసుకున్నారు. అంతే ఈ షోకు చూసిన వచ్చిన వాళ్ళంతా కేకలు ఊలలు అసలు చెప్తే తీరదండి. చూడండి ఎప్పుడన్నా ఎక్కడన్నా దగ్గరలో ఇటువంటి షోలు పెట్టినప్పుడు ఇటువంటి పర్ఫార్మెన్స్ ప్రోగ్రామ్స్ బృందావనమాలి అని ఎంత బాగుంటుందంటే మీరు కూడా ఊలలు కేకలేస్తారు. చూడండి, ఎంజాయ్ చేయండి. లైఫ్ అంటే ఒకసారి కూర్చొని మన కష్టాలను ప్రాబ్లమ్స్ను మనలో మనం డిస్కషన్ చేసుకుంటూ ఏడ్చుకునేది కాదు. ఇలా చేతనైనంత ఎంజాయ్ చేయాలి. వాళ్ళు చూడు ఏం లేకుండా ఎంజాయ్ ఎలా చేస్తున్నారు. So please thank you very much watch this video.